శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ నరసింహస్వామి చరిత్ర, శ్రీ స్వామివారి జీవితం, సాయి దూత శ్రీ బివి నరసింహస్వామి అంకితం. దుఃఖంతో అశాంతితో మ్రగ్గిపోతున్న ఈ ప్రపంచానికి తన అంతులేని కృషి పట్టుదలతో సాయిబాబా అనే దివ్యజ్యోతిని ప్రసాదించిన అద్భుత వ్యక్తి, రక్షకుడు సద్గురు శ్రీ నరసింహస్వామీజీ పవిత్ర పాద పద్మములకు వినయంతో ఈ గ్రంథాన్ని అంకితమిస్తున్నాము. అనుక్షణం మా ఆలోచనలను, ప్రగతిని ప్రభావితం చేసే పూజ్య గురుదేవులైన శ్రీ సద్గురు రాధాకృష్ణ స్వామీజీకి మా మనఃపూర్వక ప్రణామములు. పరిచయము. మా పరమ గురువైన శ్రీ నరసింహస్వామీజీ జీవిత చరిత్ర అయిన ఈ చిన్ని గ్రంథాన్ని సంతోషంగా మీ ముందుకు తీసుకువస్తున్నాము. స్వామి జీవితంలో వివిధ దశలలో చోటు చేసుకున్న సంఘటనలు, దేశవ్యాప్తంగా సాయి ప్రచార ఉద్యమాన్ని అలుపెరగక కొనసాగించిన నేపథ్యం, ఆయన హృదయాన్ని అవగతం చేసుకుని అనుగమించిన శిష్యుల గురించి విపులంగా వివరించే ప్రయత్నం చేశాము. ఇది ఎంతో కష్టసాధ్యమైన సంకల్పమే. కానీ శ్రీ జి.ఆర్. విజయకుమార్ గారు ఈ స్వామి జీవిత చరిత్రను వ్రాసి స్వామి 50వ ఆరాధనా దినోత్సవ సందర్భంలో ముద్రించబడాలని కోరుకున్నారు. స్వామీజీతో సన్నిహితంగా మెలిగిన శిష్యులు, భక్తుల నుంచి ఆయన వారి అనుభవాలను సేకరించి వాటిని క్రోడీకరించి గ్రంథరూపాన్నిచ్చారు. గత 5 దశాబ్దాలుగా సాయి ఉద్యమంలో ప్రముఖ పాత్ర పోషిస్తున్న మా ప్రెసిడెంట్ శ్రీ are Seshadri గారికి మేము కృతజ్ఞులము. ఎంతో జాగ్రత్తగా ఈ ప్రతిని పరిశీలించి ముందు మాటను ఎంతో అద్భుతంగా అందించిన వీరికి మా హృదయపూర్వక ధన్యవాదములు. ఉన్నత ఆశయాలు, విచారాలతో కూడిన ఆధ్యాత్మిక జీవిత చరిత్రను మాకు అనుగ్రహించి తమ అనుగ్రహాన్ని మాపై వర్షింపజేసిన శ్రీ సాయిబాబా, శ్రీ నరసింహస్వామి, శ్రీ రాధాకృష్ణ స్వామీజీలకు మా మనఃపూర్వక కృతజ్ఞతలు. అద్భుతమైన సరళమైన శైలిలో వ్రాయబడిన ఈ గ్రంథం సాయి భక్తుల ఆధ్యాత్మిక జీవితాలలో మరింత విశ్వాసాన్ని పెంపొందిస్తున్న అనడం నిస్సందేహం. సాయి సాహిత్యంలో ఈ పుస్తకం అందమైన ఆభరణంగా నిలిచిపోతుంది. నరసింహస్వామి యొక్క జీవితము, లక్ష్యాల వివరణ పాఠకులకు ఎంతో ఆసక్తికరంగా, ఆదర్శప్రాయంగా సాగిపోతుంది. MS Jyothi Raghavan, secretary, Shri Sai spiritual centre, Bengaluru, August 21, 2010. ఆధునిక యుగంలో మతము అనేది మత్తుమందు వంటిదని, అభివృద్ధిని తిరోగింపజేసే ఛాందస భావమని కొందరు భావిస్తున్నారు. ఈ వ్యతిరేక భావాలు పూర్తిగా ఊహాజనితాలు కావు. దురదృష్టవశాత్తు మతం అనేది వ్యక్తికి అతని గురువుకు వారధి వంటిది అనే అసలు సత్యము మరుగున పడిపోయి అర్థరహితమైన విమర్శలు, మత మార్పిడులు చోటు చేసుకుంటున్నాయి. గొప్ప గొప్ప మతాలను స్థాపించిన మూల పురుషులు ఈ సత్యాన్ని సాధించే ప్రయత్నం చేశారు. నేటికి నిజమైన సాధకునికి మతం అనేది గొప్ప ఆయుధం. మహాత్మా గాంధీ మాటలలో ఆత్మ సాక్షాత్కారం, భగవత్ సాక్షాత్కారం, ముక్తి అనేవి సాధించటానికి మతమే శక్తివంతమైన ఆలంబన. ఈ అంతులేని దాహమే శ్రీ నరసింహస్వామీజీ సద్గురు అన్వేషణకు ప్రేరేపించింది. చివరకు ఆయన మనందరినీ కోసము షిరిడి సాయిబాబాను కనుగొన్నారు. సాయి అనుగ్రహం అనే గొప్ప నిధిని పొంది ఆయన దానిని మనందరికీ పంచిపెట్టారు. నిజానికి 1936వ సంవత్సరం ముందు వరకు సాయిబాబా ఖ్యాతి మహత్యం షిరిడి అనే కుగ్రామానికి మాత్రమే పరిమితమై ఉండేవి. శ్రీ నరసింహస్వామీజీ 2 దశాబ్దాలు నిర్విరామంగా చేసిన అద్వితీయ కృషి ఫలితంగా నేడు సాయి నామము దేశంలోని ప్రతి ఇంటిలో మారుమ్రోగుతోంది. నరసింహస్వామి తన జీవన యాత్రలో అనేక మందిని కలుసుకున్నారు. వివిధ స్థితిగతులకు చెందిన వారు, దేశంలోని వివిధ ప్రాంతాలకు చెందిన వారు వారిలో ఉన్నారు. వారిలో కవులు, కళాకారులు, వైద్యులు, న్యాయవాదులు, విద్యావేత్తలు, సామాజిక సేవకులు, నావికులు, సైనికులు, వ్యాపారవేత్తలు, కర్మాగారాలలో పనిచేసే కార్మికులు, ఇలా ఎన్నో రకాలైన వ్యక్తులు ఉండేవారు. వారిలో కొందరు అప్పుడే కళాశాల విద్యను ముగించుకున్న నవ యవ్వనులైతే మరికొందరు జీవిత చరమాంకంలో ఉన్న వృద్ధులు. వారందరికీ శ్రీ నరసింహస్వామి సాయిబాబా అనే అద్భుత వ్యక్తిత్వాన్ని అందించి వారికి అవసరమైన ప్రోత్సాహము, ఓదార్పు ఇచ్చేవారు. బాబా అనుగ్రహం ద్వారా ఆయన వారికి ప్రసాదించిన కొత్త జీవితము వారి వారి భక్తి మార్గాలలో ఒక కొత్త అధ్యాయానికి శ్రీకారం చుట్టింది. అనేక మంది సాధకులు, రచయితలు సాయిబాబాను గురించి ఎన్నో గ్రంథాలు రాసి ఉన్నారు. అయితే అసలు సాయిబాబా గురించి ప్రపంచానికి ఇంత విస్తారంగా తెలియవరిచిన శ్రీ నరసింహస్వామీజీ ఆయన చేసిన అనితర కృషిని వివరించే పుస్తకాలు చాలా అరుదు. ఇది పెద్ద విచిత్రమేమీ కాదు. నరసింహస్వామీజీ వంటి మహాత్ములు తమ గత జీవితం గురించి పెద్దగా ప్రస్తావించరు. సాయిబాబాతో మమేకమైపోయిన ఆయన తన గురించి, తన అనుభవాలను నిక్షిప్తం చేయటం గురించి దృష్టి పెట్టకపోవటం ఇంతేమీ కాదు. ఆయన అనుక్షణం బాబాను గురించి పరిశోధించటానికే తపించేవారు. అంతేకాక ఆయన జీవితం వంటి సుదీర్ఘ ఆధ్యాత్మిక ప్రయాణాన్ని గ్రంథస్థం చేయటం అంత తేలికేమీ కాదు. ఆయా అనుభవాల వివరాలను సేకరించడం కొంచెం కష్టమే. వాటికి లిఖితపూర్వక ప్రతులు కానీ, వార్తాపత్రికలలో ప్రచురించబడిన వ్యాసాంగాలు కానీ, టేపులు మొదలైనవి ఏమీ లేవు. ఆయన పడిన శ్రమ యొక్క వివరాలు బాహ్య ప్రపంచానికి తెలియవు. పత్రికా సంపాదకుల వంటి వారెవరూ వాటిని వెలికి తీసే ప్రయత్నం చేయలేదు. స్వామీజీకి ఎదురైన ప్రతికూల పరిస్థితులు, ఆధ్యాత్మిక సాధనలో ఆయన పడ్డ కష్టాలు, వాటిలో ఎదురైన కీలక పరిణామాలు, వీటి గురించి ప్రపంచానికి తెలిసింది అది తక్కువ మాత్రమే. ఇది వాస్తవానికి ఎంతో కష్టసాధ్యమైన అంశము. కానీ డాక్టర్ జిఆర్ విజయ్ కుమార్ గారు నరసింహస్వామీజీ చరిత్ర వ్రాసి స్వామీజీ 50వ ఆరాధనా రోజున దానిని ప్రచురించాలని సంకల్పించటం ఎంతో ఆనందదాయకము. మొదట కన్నడ భాషలో వ్రాసిన జీవిత చరిత్రను ముద్రించటానికి ఆయన ఖర్చును శ్రీ సాయి స్పిరిచువల్ సెంటర్లోని స్వచ్ఛంద సేవకులు భరించారు. ఆ పుస్తకాన్ని భక్తులకు ఉచితంగా పంచిపెట్టమన్నారు. అది ఎంతో మందిని ఆకర్షించి దాన్ని ఆంగ్లంలో కూడా ప్రచురించవలసిందిగా అనేక మంది కోరారు. దాని ద్వారా దేశంలో స్వామీజీ చరిత్ర మరింత విస్తృతంగా పాఠకులకు ప్రచారం అవ్వటం సాధ్యపడుదమని భావించారు. డాక్టర్ విజయకుమార్ గారు వృత్తిరీత్యా వైద్యులు. ఆయన 1977 నుంచి సాయి భక్తి మార్గంలో ఉన్నారు. ఆధ్యాత్మికత, వేదాంతం పట్ల ఆయనకు లోతైన ఆసక్తి ఉంది. దేశవ్యాప్తంగా ప్రచురితమయ్యే అనేక పత్రికలలో ఆయన వ్రాసిన అనేక వ్యాసాలు ప్రచురితమయ్యాయి. భక్తుల నుంచి ఎన్నో వివరాలు సేకరించి వాటిని క్రోడీకరించి చక్కని రచనా సామర్థ్యంతో వాటిని కూర్చి ఆయన జీవిత చరిత్రను ఎంతో గొప్పగా తీర్చిదిద్దారు. నరసింహస్వామి బాల్య జీవితం గురించి ఉత్సాహవంతమైన, తెలివైన, చురుకైన పిల్లవాడిగా ఉండే ఆయన ఆధ్యాత్మిక పట్ల పరిపూర్ణ విశ్వాసం ఉన్న కుటుంబ నేపథ్యంలో ఏ విధంగా పెంచి పెద్ద చేయబడింది విజయ్ కుమార్ గారు చాలా విపులంగా వివరించారు. చిన్నతనంలో శృంగేరి జగద్గురు శంకరాచార్యులైన శ్రీ నరసింహ భారతి స్వామి, సొరకాయ స్వామి అనే ఇద్దరు మహాత్ములు ఆయన్ని ఎంతగానో ప్రభావితం చేశారు. యవ్వనంలో నరసింహ అయ్యర్ అనే పేరు మోసిన న్యాయవాదిగా ఎదగటం, రాజకీయంగా సామాజిక సేవకుడిగా కూడా పనిచేయటం జరిగింది. ఆ కుటుంబంలో చోటు చేసుకున్న ఒక విషాద సంఘటన ఆయన ఇల్లు వదిలి వెళ్లేలా చేసింది. శాంతి కోసం ఆయన పడిన తపన 11 సంవత్సరాలకు పైగా అన్వేషణ కొనసాగించేలా ప్రోత్సహించింది. భగవంతుని గురించి ఈ అన్వేషణలో భాగంగా ఆయన అనేక ఆశ్రమాలలో కఠోర సాధన చేశారు. ఎంతో శారీరక శ్రమకు, కష్టాలకు ఓర్చారు. ఈ క్రమంలో ఆయన అనేక చోట్లకు పర్యటించారు. దేశంలోని వివిధ ప్రాంతాలకు కాలినడకన ప్రయాణించారు. అలసట, చలి, ఆకలి తప్పులు వీటన్నింటినీ తట్టుకుని లెక్క చెయ్యకుండా తన అన్వేషణ కొనసాగించారు. తనకు తాను నిర్దేశించుకున్న ఈ లక్ష్య సాధనలో ఆయన అనేక మంచి చెడులను ఎదుర్కొన్నారు. చివరకు జీవితాన్ని అనేక కోణాలలో చూచి, అనేక రకాల వ్యక్తులను కలిసి, గొప్ప స్థితిలో ఉన్న యోగులను సేవించి తన అన్వేషణలో విజయం సాధించారు. ఈ క్రమంలోనే ఆయన శరీరము, మనస్సు, ఆత్మ పుటం పెట్టిన బంగారం వలె తయారయ్యాయి. కానీ ఆయన షిరిడీ చేరి సాయినాథుని సమాధి దర్శించే వరకు ఆయన సాధన పరిపూర్ణ కాలేదు. 1936 ఆగస్టు 29వ తేదీన ఈ చారిత్రక సంఘటన చోటు చేసుకుంది. అది ఆయన జీవిత గమనాన్నే మార్చివేసింది. సాయిబాబా నరసింహస్వామిని పూర్తిగా తన అధీనంలోకి తీసుకున్నారు. ఆయన మనస్సు పూర్తిగా నిశ్చలమై 18 సంవత్సరాల క్రితం శరీర త్యాగం చేసిన తన గురువుతో ఆయన ముఖాముఖి ఎదురవగలిగారు. నరసింహస్వామీజీకి ఆ క్షణంలోని ఆత్మ సాక్షాత్కారం ప్రసాదించబడింది. బాబా సందేశాలను ప్రపంచవ్యాప్తంగా విస్తరింపచేయటానికి ఆయన కారకులయ్యారు. బాబాను షిరిడీలోని ఇరుకు సందుల నుంచి వెలికి తీసి ప్రపంచానికి పరిచయం చేశారు. నరసింహస్వామి తన సద్గురువు కొరకు తీవ్రంగా అన్వేషించి ఆయనను కలుసుకుని తరించి తన గురు కృపను మనందరితో పంచుకున్నారు. ఇదే ఆయన జీవిత గమనం. డాక్టర్ జిఆర్ విజయకుమార్ గారు బాబాను గురించి అనేక అద్భుత వ్యాసాలు వ్రాసి ప్రచురించారు. సుమారు 1500 వ్యాసాలు వివిధ పత్రికలలో ప్రచురితమవటం అసామాన్యమైన విషయం.
అతి సూక్ష్మ అంశాలను సైతం నిశితంగా పరిశోధించి వాటి గురించి పూర్తి వివరాలను తన వ్యాసాల ద్వారా ఆయన ప్రపంచానికి అందించారు. స్వామీజీని గురించిన అనేక అంశాలను నిశితమైన రీతిలో పరీక్షించి తన సరళ శైలిలో వాటిని ఈ జీవిత చరిత్ర గ్రంథం ద్వారా భక్తకోటికి బహుకరించారు. శ్రీ నరసింహస్వామి జీవితం ఒక ఆధ్యాత్మిక సాగరం. పూర్ణచంద్రునిలా ప్రకాశించే ఆయన ముఖవర్చస్సు మన మనస్సులను దివ్యానందంలో ఓలలాడిస్తుంది. ఓ గురుదేవా, మా ప్రేమ మైకంలో మీకు అంకితం చేస్తున్న ఈ చిరు కానుకను మీరు దయతో స్వీకరించి మమ్ము అనుగ్రహించండి. మీ కరుణాపూరిత ఆశీస్సులను మాపై కురిపించండి. R Seshadri, president, Shri Sai spiritual centre, Bengaluru, August 21, 2010. ఆశీస్సులు. మహాత్ముల చరిత్ర పారాయణ ఆధ్యాత్మిక సాధనకు ఎంతో ప్రగతిని ప్రసాదించే గొప్ప సాధన. వేదాంతంలోని క్లిష్ట సూత్రాలకు వారి చేష్టలు మాటలలో అతి సులభ రీతిలో అర్థాలు స్ఫురిస్తాయి. సాధకుల లౌకిక జీవితంలోనూ ఆధ్యాత్మిక ప్రయాణంలోనూ ఎదురయ్యే సమస్యలకు మహాత్ముల జీవితాలలో సమాధానాలు తప్పక దొరుకుతాయి. ప్రతి సాధకుడు తన ముక్తి కొరకు గమ్యాన్ని తాను నిర్దేశించుకుని ఆ పయనంలో ఎదురయ్యే కష్టాలతో తాను పోరాడి వాటిని అధిగమించి విజయం సాధించాలి. ఈ క్రమములో తమ జీవితాలను ఆధ్యాత్మిక సాధనకి అంకితం చేసిన మహాత్ములు, మహనీయుల చరిత్రలు సాధనకు దిశానిర్దేశం చేస్తాయి. ఇటువంటి పరిస్థితులు ఎదురైనప్పుడు ఆ మహాత్ములు ప్రవర్తించిన తీరు, వారి మనోస్థితి సాధకునకు ఆదర్శప్రాయమవుతాయి. ఈ కారణంగానే నాకు మహాత్ముల జీవిత చరిత్రలు చదవటం అంటే ఎంతో ఇష్టం. భక్త విజయంలో వివరించిన భక్తుల జీవిత చరిత్రలు, నాయనార్లు, ఆళ్వారుల జీవిత చరిత్రలు ఇటువంటివన్నీ నాకెంతో స్ఫూర్తిని, మార్గదర్శకత్వాన్ని అందించాయి. ఈ క్రమంలో నేను భగవాన్ రమణ మహర్షి జీవితము, బోధనలను గురించి శ్రీ నరసింహస్వామీజీ రచించిన సెల్ఫ్ రియలైజేషన్ అనే పుస్తకాన్ని చదివాను. ఆ రచయిత యొక్క పరిపూర్ణ అవగాహన, దానిలోని అబ్బురపరిచే అంశాలను నన్ను ముగ్ధుని చేశాయి. తరువాత కాలంలో నేను సాయిబాబాను గురించిన వ్రాయబడిన గ్రంథాలను గురించి అన్వేషిస్తూ ఆ మహనీయుని గురించి ఇంగ్లీషులో అప్పటి వరకు సరైన పుస్తకమేదీ లేకపోవటం నన్ను కలతపరిచింది. ఆ మహాత్ముని జీవితం, బోధలు వెలుగులోనికి రాకపోవటం నిరాశ కలిగించింది. ఆ తరువాత ఆ బృహత్ కార్యం కూడా శ్రీ నరసింహస్వామీజీ ద్వారా అత్యద్భుతంగా వెలుగు చూసిందని నేను తెలుసుకున్నాను. రమణ మహర్షిని గురించి నరసింహస్వామీజీ వ్రాసిన గ్రంథం చదువుతున్నప్పుడు నా మనస్సులో ఒక సందేహం తలెత్తింది. రమణ మహర్షి జీవితులై ఉన్న కాలంలో ఆయనతో అనుబంధం కలిగి ప్రభావితులైన శ్రీ నరసింహస్వామీజీ రమణ మహర్షికి పూర్తి భిన్నమైన బోధనా పద్ధతిని అనుసరించేవారు. అప్పటికే మహాసమాధి చెందిన శ్రీ సాయిబాబా వైపు ఎలా ఆకర్షితులయ్యారు? ఈ ప్రశ్నకు సమాధానం నాకు కొద్ది రోజుల్లోనే లభించింది. నరసింహస్వామీజీ తన సాయి ప్రచార కార్యక్రమంలో భాగంగా ఊటీ వచ్చినప్పుడు నాకు ఈ సదవకాశం లభించింది. నా సందేహానికి సమాధానం ఇవ్వగల ఏకైక వ్యక్తి ఆ సందేహం నాలో తలెత్తిన సమయంలో నా ప్రక్కనే ఉండటం నాకెంతో ఆశ్చర్యాన్ని కలిగించింది. నేను నరసింహస్వామీజీని నా ప్రశ్న అడిగాను. ఆయన ఎంతో ఓర్పుగా, వివరంగా తనకు ఎదురైన పరిస్థితులు, వాటి కారణాలు, తనను నడిపించిన మహాపురుషులు, తన మనస్సుకు గమ్యస్థానమైన బాబా పాదాల చెంతకు ఏ విధంగా చేరుకున్నది అన్నీ నాకు వివరించారు. ఏ సంకల్పాలు లేని నిశ్చల మనస్సు, దాని ప్రశాంతత తనకు ఏ విధంగా అనుభవమైందని తెలిపారు. ఆయన ఆధ్యాత్మిక తృష్ణ, వారి జీవిత విశేషాలు నన్ను ఎంతగానో ఆకర్షించాయి. సత్యాన్వేషణ చేసే సాధకులు మేలు కోసం వాటి గురించి మరింత పరిశోధించాలనిపించింది. దానికోసం వారి జీవిత చరిత్రను స్వీయ చరిత్ర వ్రాయవలసిందిగా నరసింహస్వామీజీని కోరాను. అయితే అతి నిరాడంబరులైన స్వామీజీ నా ప్రతిపాదనను తిరస్కరించి తన ఆధ్యాత్మిక అనుభవాలను పదిలపరచకుండానే కనుమరుగైపోయారు. ఈ బృహత్కార్యము ఒక సమర్థుడైన సాధకుని ద్వారా పూర్తి కావింపబడాలని నిర్ణయితమై ఉంది. అది జరిగిన నాడు ఆ గ్రంథం ఆధ్యాత్మిక యాత్రలో ప్రగతికి సోపానంగా నిలుస్తుందనడం నిస్సందేహం. భవిష్యత్తులో ఒకరోజు ఆ కార్యం తప్పక నెరవేరుతుందని నేను ఆశిస్తున్నాను. ఆ సమర్థునిపై తన కృపను వర్షింపచేయవలసినదిగా సాయినాథుని ప్రార్థిస్తున్నాను. సాయి పాదానంద శ్రీ రాధాకృష్ణ స్వామీజీ, బెంగళూరు, ఆగస్టు 21, 1973. రచయిత విన్నపం. ప్రస్తుత గ్రంథానికి మొట్టమొదటి ఎడిషన్ అయిన As the Flower Sheds Its Progress అనే పుస్తకం 2007 మార్చిలో ప్రచురితమైన వెంటనే అది 6 భాషల్లోకి అనువదించబడటమే కాక స్టెర్లింగ్స్ పబ్లిషర్స్ వారు ఆ గ్రంథానికి అంతర్జాతీయ ప్రతిని కూడా ప్రచురించారు. శ్రీ సాయి స్పిరిచువల్ సెంటర్ ద్వారా ఇప్పుడు మూడవ ముద్రణ వెలుగు చూడటం నాకెంతో ఆనందదాయకం. 1986 నుంచి 88 సంవత్సరం ప్రాంతంలో నేను తమిళనాడు రాష్ట్రంలోని నీలగిరి జిల్లాలో గల కిల్ కోటగిరి వద్ద ఉద్యోగం చేసేవాడిని. అప్పట్లో నేను ఉండే ఇల్లు ఒక కొండపై ఉండేది. నా ఇంటి వరండా నుంచి చూస్తే దూరంగా ప్రవహిస్తున్న భవానీ నది కనిపించేది. ఆ నది ప్రవాహాన్ని చూచిన ప్రతిసారి నాకు నరసింహస్వామిని గురించిన స్వప్న సందర్శనాలు వస్తూ ఉండేవి. ఆ నది ప్రవాహాన్ని చూచిన ప్రతిసారి నాకు నరసింహస్వామిని గురించిన స్వప్న దర్శనాలు వస్తూ ఉండేవి. ఆ ఆల్ ఇండియా సాయి సమాజ్ సెక్రటరీ గారైన ఓకే వరదరావు గారికి నేను ఈ విషయం గురించి వివరించాను. ఇది విన్న ఆయన ఆనందంతో ఉక్కిరిబిక్కిరై నేను నరసింహస్వామీజీ అనుగ్రహానికి పాత్రుడనయ్యానని తెలియజేశారు. నరసింహస్వామీజీతో ఆయనకున్న అనేక అనుభవాలను ఆయన నాకు వివరించారు. అవి నా మనసుపై చెరగరాని ముద్ర వేసుకున్నాయి. శ్రీ వరదరావు గారు నా భార్య సీతను తన కుమార్తెగా భావిస్తూ నన్ను అల్లుడు అని ప్రేమగా పిలిచేవారు. కలకత్తాకు చెందిన శ్రీ టి ఏ. రామనాథన్ గారు శ్రీ నరసింహస్వామీజీ గురించి శ్రీ పిఎస్ వరదరాజు అయ్యర్ ఆయన వ్రాసిన ఒక పుస్తకాన్ని నాకు పంపించారు. నా గురుదేవులైన శ్రీ రాధాకృష్ణ స్వామీజీ వ్రాసిన Epistle of Saibaba life of Shri Narasimha Swamiji అనే పుస్తకం కూడా నా వద్ద ఉండేది. నరసింహస్వామీజీ జీవితానికి సంబంధించిన కొన్ని వివరాలు తెలుసుకున్న నేను 1989 నుంచి బెంగళూరు, చెన్నై, ఢిల్లీ, కలకత్తా, కోయంబత్తూర్, ముంబై, పూణే మొదలైన చోట్ల స్వామీజీ గురించి ఉపన్యాసాలు చెప్పేవాడిని. అయితే ఆగస్టు 21, 2006న బెంగళూరులోని శ్రీ సాయి స్పిరిచువల్ సెంటర్లో శ్రీ నరసింహస్వామీజీ గురించి ఉపన్యసించిన అనంతరం మాత్రమే స్వామీజీ జీవిత చరిత్రను రచించి ముద్రించాలన్న సంకల్పం నాలో బలంగా కలిగింది. ఆనాడు స్వామీజీ 132వ జన్మదిన విశేషం కావటం గమనార్హం. సాయి స్పిరిచువల్ సెంటర్లోని స్వచ్ఛంద సేవకులు ఆ పుస్తక ముద్రణకు అయ్యే ఖర్చులు తాము భరించడమే కాక స్వామి 50వ ఆరాధన అయిన అక్టోబర్ 7, 2006న ఆ గ్రంథాన్ని భక్తులకు ఉచితంగా అందించే బాధ్యతను కూడా స్వీకరించారు. ఈ బృహత్కార్యం చేపట్టడానికి నేను అశక్తుడైనప్పటికీ స్వామీజీ కేవలం నన్ను ఒక పరికరంగా వినియోగించుకుని నా ద్వారా తానే తన జీవిత చరిత్రను కన్నడ భాషలో రచింపజేశారు. అనుకున్న ప్రకారము అక్టోబర్ 7, 2006న దానిని స్వామి పాద పద్మాలకు అంకితం చేశాము. అయితే కన్నడ భాష రాని భక్తులు ఆ గ్రంథాన్ని ఇంగ్లీష్లో రచించవలసిందిగా నన్ను కోరారు. మరలా స్వామీజీ అనుగ్రహంతోనే As the Flower Shades Its Progress అన్న పేరుతో 2007 మార్చిలో మొదటి ముద్రణ జరిగింది. 6 భాషలలోకి అనువదించబడటమే కాక 2009లో స్టర్లింగ్ పబ్లిషర్స్ వారు దాని రెండవ ముద్రణ విడుదల చేశారు. ప్రస్తుత గ్రంథము మూడవ ముద్రణ. మా ప్రెసిడెంట్ గారైన శ్రీ ఆర్ శేషాద్రి గారు దీనికి అద్భుతమైన ముందు మాటను అందించారు. సెక్రటరీ గారైన శ్రీ ఎంఎస్ జ్యోతి రాఘవన్ గారి సహకారం లేక ఈ కార్యం సఫలమయ్యేదే కాదు. ఎస్ఎన్ఆర్ గ్రాఫిక్స్లోని శ్రీ బిఎస్ గోపీనాథ్ గారు ఈ పుస్తకాన్ని అందంగా తీర్చిదిద్దారు. సాయిబాబా పేరు ఈ ప్రపంచంలో ఉన్నంత కాలము శ్రీ నరసింహస్వామీజీని భక్తులు తలుచుకుంటూనే ఉంటారు. బాబాను చూచిన ప్రతిసారి మనము ఒక కంట్లో నరసింహస్వామీజీని, రెండవ కంట్లో శ్రీ రాధాకృష్ణ స్వామీజీని దర్శించగలగాలి. నరసింహస్వామీజీ తన గురించి, తన గత జీవితం గురించి చాలా అరుదుగా మాత్రమే మాట్లాడేవారు. భక్తులు ఈ విషయమై చర్చించడాన్ని కూడా ఆయన ప్రోత్సహించేవారు కాదు. కానీ ఆయన చరిత్ర వ్రాసే రచయిత మాత్రము ఆయన గత జీవితం గురించి కూడా వ్రాయవలసి ఉంటుంది కదా, లేకుంటే ఆ గ్రంథం అసంపూర్ణమే అవుతుంది. స్వామీజీ జీవిత చరిత్ర గురించి పరిశోధించి వారి భక్తులైన Shri T A. Ramanathan, Shri O K. Varadarao, Shri T. Kesavarao, Shrimati Sita, Shri R. Radhakrishnan మొదలైన వారితో మాట్లాడిన తరువాత నేను ఈ వివరాలు సేకరించగలిగాను. వారిలో కొందరు నా ప్రశ్నలకు సమాధానాలు చెప్పటం మాత్రమే కాక సాయి సుధా పత్రిక యొక్క పాత్ర ప్రతులను సాయి సుధా పత్రిక యొక్క పాత ప్రతులను, మరికొన్ని పుస్తకాలు, ఉత్తరాలు నాకు ఇచ్చారు. ఇది బహుశా ఈ సాయి దాసుని జీవితంలో కొత్త కోణం వెలుగు చూడాలని సాయి సంకల్పం కాబోలు. జనవరి 6, 2010న నా భార్య సీత మరణించడంతో నేను ఎంతో కృంగిపోయాను. అయితే ఆమె ప్రేరేపించింది నా శక్తి సామర్థ్యాలకు, నన్ను ఊరడించి సాయి సేవకు ప్రేరేపించింది. నా శక్తి సామర్థ్యాలకు ఆమెయే పునాది. నా రచనలన్నీ ఎంతో ఉత్సాహంగా చదవటమే కాక ఇప్పటికీ ఆమె నన్ను సూక్ష్మ రూపంలో నడిపిస్తూనే ఉంది. నరసింహస్వామీజీ జీవన గమనము సుదీర్ఘంగా క్లిష్టంగా కొనసాగిందని, కానీ ఆయనకు మనకు సాయిబాబాను అందించిన మహాత్ముడు. సత్యశోధన చేసే సాధకులందరికీ ఆయన జీవనము ఒక వెలుగురేఖ. ఈ రచన నరసింహస్వామీజీ యొక్క శాశ్వత సందేశాన్ని, ప్రేరణను అర్థం చేసుకోవటానికి సహాయపడగలిగితే నా కృషి సార్థకమైనట్లే. Doctor GR Vijay Kumar, Bengaluru, August 21, 2010. నేను సద్గురువు కోసం అన్ని దిక్కులు వెతికాను. అయితే నేను షిరిడీ వచ్చినప్పుడు ఆయనను నా హృదయంలో కనుగొన్నాను. నేను అవిశ్రాంతంగా తిరిగాను. అనేక క్షేత్రాలకు వెళ్ళి అనేక మహాత్ములను దర్శించాను. అయినా ఇంకా తిరుగుతూనే ఉన్నాను. షిరిడీ వచ్చేంత వరకు నా ఆధ్యాత్మిక తృష్ణ చల్లారలేదు. బాబాను చూడగానే నా మనసు శాంతించింది. నేను స్వీకరించగలిగిన దానికంటే ఎంతో ఎక్కువగా ఆయన నాకు అనుగ్రహించారు. చివరకు నేను నా సద్గురువును చేరుకోగలిగాను. ఆయనే సద్గురు సాయినాథుడు. ఆయన అనుక్షణం నాతో ఉంటారు. శ్రీ నరసింహస్వామీజీ. వెలుగురేఖ. పొడవైన చొక్కా, లుంగీలాగా కట్టుకున్న ధోతి, విశాలమైన నుదురు, దాదాపుగా బట్టతల ఉన్న చిన్న వ్యక్తి ఒక గుడ్డ సంచి భుజానికి తగిలించుకుని వేగంగా నడిచి వెళ్ళిపోతూ ఉంటారు. ఆ సంచిలో చిన్ని చిన్ని ఊది పొట్లాలు, సాయిబాబాపై వ్రాసిన స్తోత్ర పుస్తకాలు, చిన్న సైజు బాబా ఫోటోలు ఇవే ఉంటాయి. ఆపదలో ఉన్నవారికి, అనారోగ్యంతో ఉన్నవారికి ఇవే ఆయన ఇచ్చే బహుమతులు. ఇవే అద్భుతాలు సృష్టిస్తాయి. ఊది పెడుతూ ఆయన సాయిబాబా పరిపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు అని ఉచ్చరిస్తారు. ఈ అద్భుత వ్యక్తిత్వాన్ని ప్రతి సాయి భక్తుడు జీవితాంతం గుర్తుంచుకుంటాడు. 1940వ సంవత్సరానికి ముందు భారతదేశం మొత్తం మీద అతి కొద్ది మందికి మాత్రమే బాబా గురించి, షిరిడీ గురించి స్వల్పంగా మాత్రమే తెలుసు. కానీ నేడు సాయిబాబా మందిరాలు ప్రతి పల్లె పల్లెలకు విస్తరించాయి. సాయి భక్త బృందాలు, సత్సంగాలు, సమాజాలు అనేకం ఉన్నాయి. ఎంతోమంది తమ పిల్లలకు బాబా పేరు పెట్టుకుంటున్నారు. అనేక దుకాణాలు, సంస్థలు, కర్మాగారాలకు సాయి పేరు పెట్టుకుంటున్నారు. ఇదంతా శ్రీ నరసింహస్వామీజీ గ్రామ గ్రామానికి తిరిగి చేసిన సాయి ప్రచారం యొక్క ఫలితం.
కేవలం గ్రామాలలోనే కాక పట్టణాలలో కూడా ఇంటింటికి తిరిగి ఆయన బాబాను గురించి వారికి తెలియజేశారు. అలా తన కృషితో ఆయన మహారాష్ట్రంలోని కుగ్రామమైన షిరిడి నుంచి బాబా ఖ్యాతి దేశవ్యాప్తంగానే కాక ప్రపంచవ్యాప్తంగా విస్తరింపచేశారు. 1936 నుండి 1956లో మహాసమాధి పొందేంత వరకు శ్రీ నరసింహస్వామీజీ చేసిన ఈ నిర్విరామ కృషికి ప్రతి సాయి భక్తుడు ఆయనకు ఎంతగానో రుణపడి ఉంటాడు. సాయికి మన నమస్కారాలు సమర్పించే ముందు మనం నరసింహస్వామీజీకి మన కృతజ్ఞతలు తెలుపుకోవలసి ఉంటుంది. సాయికి మన నమస్కారాలు సమర్పించే ముందు మనం నరసింహస్వామీజీకి మన కృతజ్ఞతలు తెలుపుకోవాల్సి ఉంటుంది. ఈ నరసింహస్వామీజీ ఎవరు? ఆయన తల్లిదండ్రులు ఎవరు? ఆయన జీవితం ఎలా ఉండేది? ఆయన బాబాను ఎలా గుర్తించారు? సాయిబాబా అనే నిధిని ప్రతి ఒక్కరికి పంచటానికి ఆయనను సలిపిన కృషి ఏంటి? ఈ విషయాలన్నీ కూర్చిన స్వామీజీ సంగ్రహ చరిత్రను అందించటానికి ఒక వినయపూర్వక ప్రయత్నం చేసిన ఫలితమే ఈ చిన్ని గ్రంథం. ఇక బాబా అనుగ్రహాన్ని ఆస్వాదిద్దాం.